I need to make the card like this, but I don't have those colors. Red suitcase లో ఉన్నాయి. So I think move చేసేది
ఏం కార్డ్ చేస్తున్నావు నువ్వు?
Father's Day card.
Father's Day ఎప్పుడో June 16 అయితే ఎప్పటి నుంచి ఎందుకు?
సర్ప్రైజ్ ఇస్తాను, ఎందుకంటే
నువ్వేమో అక్కడ కార్డ్ చేస్తున్నావు, మీ తమ్ముడు ఏం చేస్తున్నాడు?
ఆ పిచ్చి డ్రాయింగ్ చేస్తున్నాను నాన్నకి.
పిచ్చి డ్రాయింగ్ చేస్తున్నాడు, కత్తిరి పట్టుకుని కట్ చేస్తా ఉన్నాడు. రేయ్ కత్తిరిరా.
No.
ఓయ్
అది నాన్నదే.
గిమే.
No. నాకు పెన్స్తా.
బాగా అసలు నీకు వచ్చే కార్డు వేయడం?
ఎందుకు రాదు? వస్తుంది.
అసద్దా?
మరి కేక్ లాస్ట్ టైం కేక్ చేసావు, ఇప్పుడు కేక్ ఎక్కరా?
కేక్ లేదు ఏం లేదు పా.
Last time cake
last time చేసేలే, ఈసారి ఓపిక లేదు అందుకే చేయలే.
వస్తుంది.
ఏంది
కేకు?
అబ్బా పిల్లవి ఆర్డర్ ఇస్తున్నావా?
నీ ఫోన్ అమెజాన్లో ఒక కేక్ ఆర్డర్ చేస్తా.
అబ్బా కానీ పిల్లవి టైం అయింది డాన్స్ క్లాస్ కానీ.
నువ్వు ముందు కేకు తా. నాన్నకి కేక్ ఇవ్వాలి ప్లీజ్, ఒక మినీ కేక్ ఇవ్వా.
మినీ కేక్ చేసి పెట్టేదా? అబ్బా పా. మరి మదర్స్ డేకి నాకేమీ లేదే, మరి మీ నాన్నకు కావాల్సింటే మాత్రం వచ్చి కమ్మగా అన్నీ అడుగుతున్నావే. కార్డ్ చేసి నువ్వు పిల్లవి మళ్ళీ కేక్ చేయని అడుగుతున్నావు.
మదర్స్ డే ఎప్పుడు? Your daddy, oh, your daddy. Happy Father's Day, Daddy. Daddy, Daddy, happy Father's Day. Happy Father's Day, happy Father's Day, Daddy.
మా బుడ్డది అలా అడిగి అన్నీ చేయించుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను బుడ్డదానికి ఒక్కసారి ఫస్ట్ ఇయర్ యూకేకి వచ్చిన ఫస్ట్ ఇయర్ మాత్రమే నేను చిన్న కేక్ తెచ్చి గ్రీటింగ్ కార్డ్ అప్పుడు కూడా అడిగింది వాళ్ళ స్కూల్లో చెప్పారని చెప్పి గ్రీటింగ్ కార్డ్ నేను చేసి ఇస్తే నాన్నకి గిఫ్ట్గా అలా ఇచ్చింది. ఇప్పుడు అలా కాదు, లాస్ట్ ఇయర్ కూడా గుర్తుపెట్టుకొని కేక్ చేయించి వాళ్ళ నాన్నకి ఇష్టమైన బిర్యానీ అయితే చేయించింది. సో అలా సెలబ్రేట్ చేసుకుంది లాస్ట్ ఇయర్. ఈసారి తనే గ్రీటింగ్ కార్డ్ చేసి కేక్ చేయాలమ్మా, ఖచ్చితంగా కట్ చేయించాలమ్మా నాన్న చేత అని చెప్పి బుడ్డదైతే వెళ్ళింది. నాకు బుడ్డది అలా చెప్పి చేయించుకుంటుంటే బుడ్డదానంత వయసులో ఉన్నప్పుడు మాకైతే అసలుకి ఫాదర్స్ డేలు మదర్స్ డేలు తెలియదు. నాకు ఫాదర్స్ డే మదర్స్ డే ఉంటుంది అనేది తెలిసింది మాత్రం యూకేకి వచ్చినాకే తెలిసింది. అది కూడా బుడ్డది చెప్తే. సో బుడ్డదాని స్కూల్లో గ్రీటింగ్స్ అలా ఇస్తుంటే అప్పుడు తెలిసింది. అసలుకి మా రోజుల్లో అలా చేసుకున్నది లేదు, అలా తెలుసుంటే బాగుండు అని అనిపించింది బుడ్డది ఇలా సెలబ్రేట్ చేసుకుంటుంది. ఎందుకంటే మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, పెళ్లి రోజు తెలియదు. సో అలా ఏమీ అకేషన్ లేదు వాళ్ళకి. లైఫ్ అంతా కూడా పిల్లలు, పిల్లల కోసం కష్టపడాలి, పిల్లల్ని బాగా చదివించాలి, అలా ఆ ఇదితోనే పెరిగారు. కానీ ఎప్పుడు కూడా మా అమ్మ మా నాన్న ఒక పెళ్లి రోజు సెలబ్రేట్ చేసుకుంది లేదు. వాళ్ళ బర్త్డేస్ ఉండి వాళ్ళు సెలబ్రేట్ అలాంటివి ఏమీ లేవు మా అమ్మోళ్ళకి. మేము కనీసం మేము పెద్దయినా కూడా ఈ ఫాదర్స్ డే, మదర్స్ డే ఉండి వాళ్ళిద్దరికి సెలబ్రేట్ చేసుంటే చాలా బాగుండేది అని అనిపించింది మా బుడ్డది ఇలా చేస్తున్నప్పుడు. మరి ఇప్పుడు సెలబ్రేట్ చేయొచ్చు కదా అని అంటారేమో. ఇప్పుడు సెలబ్రేట్ చేయడానికి మా నాన్న అయితే లేరు, ఉన్నది మా అమ్మ ఒక్కటే. మా అమ్మకి అందుకని చెప్పి లాస్ట్ ఇయర్ మాత్రము మా అక్క ఉండింది. మా తమ్ముడు ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే ప్రతిరోజు అమ్మని గౌరవించాలి, ఒక్కరోజు కాదు అని చాదస్తపు డైలాగులు అయితే చెప్తాడు. అందుకని మా తమ్ముడికి చెప్పాను. లాస్ట్ ఇయర్ మా అక్క ఉండింది, అందుకోసం అని చెప్పి మా అక్కకి చెప్పి ఒక చిన్న కేక్ తెప్పించి మా అమ్మ చేత కట్ చేయించి, మా అమ్మకి చీరలు అంటే చాలా ఇష్టం. మా అమ్మకి ఎవరికైనా నగలంటే ఇష్టం ఉంటుంది, ఇల్లులు ఆస్తులు అలా ఇష్టం ఉంటుంది. మా అమ్మకి ఏదైనా ఇష్టం ఉంది అంటే చీరలు ఇష్టము అండ్ ఇంట్లోకి స్టీల్ సామాన్ ఇష్టము. సో అందుకోసం అని చెప్పి మా అమ్మకి ఇష్టమైన చీర అయితే కొనిచ్చాను. నేను దగ్గరగా లేకపోయినా కానీ మా అక్క ఆ వీడియో తీసి పెట్టినప్పుడు మా అమ్మ కేక్ కట్ చేస్తుంటే అసలుకి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక ఈ ఎప్పుడొకసారి మా అమ్మతో నేను దగ్గరుండి మా అమ్మకి మంచిగా మదర్స్ డే అయితే సెలబ్రేట్ చేయాలి అని ఉంది నాకు. మరి చూద్దాం ఎప్పుడు వస్తుందో ఆ అవకాశము. మా నాన్నకి మాత్రం ఫాదర్స్ డే చేసే అవకాశమే లేదు ఇక. మా నాన్న అయితే మా బుడ్డది మూడో నెల ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా నాన్న శివయ్య దగ్గరికి వెళ్ళిపోయారు. సో మా నాన్నకి ఇంకెప్పటికీ చేయలేను. సో మా నాన్నని తలుచుకోవడం తప్పితే అంతకు మించి నేనైతే ఏం చేయలేను. సో ఫాదర్స్ డే కాబట్టి మా నాన్న గురించి కొన్ని విషయాలు అయితే చెప్తాను. ప్రతి నాన్న అంటేనే కష్టపడతాడు. నాన్న పడే కష్టము ఎవ్వరికి కనిపించదు. ఇంట్లో అమ్మ కళ్ళ ముందు కష్టపడుతుంటుంది కాబట్టి పెద్దగా అరవదు కాబట్టి మోస్ట్లీ అందరికీ కూడా అమ్మ అంటేనే ప్రేమ ఉంటుంది. నాన్న బయట తిరిగి కష్టపడి వస్తుంటాడు. సో బయట పడే టెన్షన్ అంతా ఇంట్లో మా నాన్న కూడా పాల వ్యాపారం చేస్తాడు. బయట తిరిగి ఎండకి తిరిగి వస్తాడు, వానకి తడుస్తాడు. అలా తిరిగి వచ్చినప్పుడు కొంచెం ఇంట్లో పెద్దగా అరుస్తాడు. అలా అరవడం వల్ల అమ్మో నాన్న అరుస్తాడు అన్న భయం ఉండిపోయింది. కానీ అమ్మో నాన్న మన కోసం బయటకు వెళ్ళి కష్టపడుతున్నాడే అన్న ప్రేమ అయితే తగ్గిందనే అనిపిస్తుంది నాకు. మా నాన్న అంటే మేము, నేను, మా అక్క, మా తమ్ముడు, మేము ముగ్గురము. మా ముగ్గురులో కూడా మా అక్కకి మా తమ్ముడికి మా నాన్న అంటే భయమే ఉంటుంది. నాకు మా నాన్న అంటే భయము ఉంది, ప్రేమ ఉంది. భయము ఎందువల్ల ఎప్పుడు వస్తుందంటే మా నాన్న పాల వ్యాపారం కదా, బయట మధ్యాహ్నం మండు ఎండకి వెళ్ళాలి, ఎంత చలిగా వెళ్ళాలి, వాన పడుతున్నా వెళ్ళాలి. సో అలా బయట తిరిగి వ్యాపారం చేసి ఇంటికి వచ్చినప్పుడు ఫుడ్ దగ్గర ఇంకొక దాని దగ్గర ఇంకొక దాని దగ్గర బయట ఉన్న చిరాకు ఇంటి వరకు తీసుకొచ్చి కొన్నిసార్లు మా అమ్మని అరుస్తూ ఉంటాడు. సో అలా అరిచినప్పుడు మా నాన్న అరిచేది మాత్రమే కనిపించింది. కానీ మాకైతే అమ్మో అంత తిరిగి వస్తాడు కదా, ఎన్ని టెన్షన్స్ ఉంటాయా అని మేము ఎప్పుడు ఆలోచించలేదు.
ఎప్పుడు ఆలోచించానంటే, వెన్ నేను అమ్మైన తర్వాత మా పిల్లల కోసం నేను ఎంత బాగా ఆలోచిస్తామో, మేము మా పిల్లల కోసం ఆలోచిస్తాం కదా, ప్రతిదీ వీళ్ళకి ఇది పెడితే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు అనిపించింది. మా ఆయన ఆఫీస్ వర్క్ చేసుకొని ఎప్పుడైనా టెన్షన్లో ఉన్నప్పుడు రమ్యమ్మని అరిస్తే అప్పుడు అనిపించింది, టెన్షన్లో ఉండే కదా మా నాన్న కూడా మా అమ్మని అప్పుడు అరిచి ఉంటాడు అని. సో అన్నీ కూడా నేను ప్రత్యేకంగా అనుభవిస్తేనే తెలిసింది పేరెంటింగ్ అనేది ఎంత గొప్పదో. మదర్ అయినా ఫాదర్ అయినా వాళ్ళు ఎంతో లైఫ్ని సాక్రిఫైస్ చేస్తే మాత్రం మన లైఫ్ ఇంత బాగుంది. సో మన లైఫ్ బాగున్నప్పుడు వాళ్ళు ముసలోళ్ళు అయినప్పుడు వాళ్ళని వదిలేయకుండా చక్కగా చూసుకోవడమే మన బాధ్యత. సో అది మా నాన్నతో నాకున్న అనుబంధము. అండ్ ఇంకొకటి వచ్చి, పెళ్ళైన తర్వాత ఏ ఆడపిల్ల కూడా పుట్టింటి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలంటే చాలా ఆలోచిస్తుంది. సో నా పెళ్ళైనాక మా ఆయన సివిల్స్ ప్రిపరేషన్ చెప్పి ఒక 6 మంత్స్ వర్క్ చేస్తే 6 మంత్స్ లాస్ట్ ఆఫ్ పేలో అలా ఉండేవాడు. అప్పుడు నాకు ఏ అవసరం వచ్చినా కానీ మా నాన్నని అడిగితే ఏ రోజు కూడా కాదు అనకుండా, మీ ఆయన ఎందుకు సెలవు పెట్టాడు అనకుండా మా నాన్న నా అవసరాలన్నింటినీ తీర్చాడు. సో అలాంటి మా నాన్నకి నేను ఏమీ చేయలేకపోయాను. సో అది ఏం చేసినా కూడా తీరని బాధ. సో అది మా నాన్నకి నాకు ఉన్న సంబంధం.
మనము హార్డ్ వర్క్ చేస్తారు.
అండ్ మా రమ్యమ్మ వాళ్ళ నాన్న గురించి ఏం చెప్తుందో విందామా?
ఇంకా?
ఇంకా నాన్న నాన్న
ఆ! ఆ!
వీడిని అడగవా?
చెప్పు నాన్న. నువ్వు చెప్పు నాన్న.
నాన్న, మనం ఏం అడిగినా కొనేస్తున్నారు.
ఆ! ఇంకా?
The best father. Nana is the best father.
ఆ! And?
And he helps us a lot. You're the best. You're the best father. I love you, Nana.
I love you too.
Stop it.
Good.
It's okay Karthik, cake cut చేద్దామా?
Karthi, song పాడు రమ్య. సాంగ్ పాడావు కదా!
Ready?
Song పాడు.
I forgot it.
Happy
Happy
Nice, I love you so much.
Father's Day, Daddy. Happy Father's Day, Daddy.
Thank you.
Happy Father's Day, Daddy.
Okay okay, వదులు నాన్న, వదులు వదులు, కత్తి తెగుద్ది. కాలుతుంది నాన్న,
అటు చూడు రమ్యమ్మ.
కాలుతుంది.
కార్తీక్, హ్యాపీ ఫాదర్స్ డే చెప్పమ్మా.
Get this for Daddy.
Thank you.
వీడు బాధుడు, వాడికి పెట్టలేదని.
ఇదిగో.
Thank you చెప్పు బాబాయ్కి.
రే బాబాయ్కి ఎంతైనా నువ్వేరా, రమ్యకి ఎంత చేసినా లేదా చూడు బాబాయ్ రమ్యకి మాత్రం పెట్టలేదు, వాడిని తెచ్చి మరీ వాడి నోట్లో పెడుతున్నాడు రా.
కేక్ పెట్టిందే వాపిల్ల, ఆడ తెచ్చి పెట్టిందా?
చూడు రమ్యమ్మ.
రమ్య, నిన్ను నన్ను వేడి చేస్తున్నారు రమ్య.
నీ కూతురు ఫాదర్స్ గురించి చెప్పింది కదా, మరి మీ నాన్న గురించి నువ్వేం చెప్తావు?
ఏం చెప్పింది? నేను వినలేదే.
మీ నాన్న గురించి నువ్వేం చెప్తావు ఒక్క ఓట్ల?
నాన్న గురించి ఏం చెప్తావు? నానే.
మీ నాన్న గురించి.
మా నాన్న నాన్న.
నాన్నలు అందరు నాన్నలే.
నా ఉద్దేశం ఏంటంటే నాన్న అనే పేరే రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. సో ఏ నాన్న నానే.
నీ కూతురు చెప్పింది కదా మా నాన్న నాకు మా కోసం హార్డ్ వర్క్ చేస్తాడు అట్లా ఇట్లా అని, మరి మీ నాన్న గురించి నువ్వు అలా రియల్గా చెప్పు.
మరి పల్లెటూరు నీకు తెలుసు కదా, మరి వాళ్ళు ఎవరు హార్డ్ వర్క్ చేసినా మేము దూరం వస్తామా? వాళ్ళంటే ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు, ఎక్స్ప్రెసివ్గా చెప్తారు. మేము పల్లెటూరు వాళ్ళం, మొరటి వాళ్ళం, మాకు అంత బాగా చెప్పడం రాదు. సో నానంటే నానే, నానంటే బాధ్యత.
అంతేనా? చిన్న మీ నాన్న గురించి నువ్వేం చెప్తావా?
ఆగరా,
మీ నాన్న గురించి ఫాదర్స్ డే కదా.
మా నాన్న గురించా? మా నాన్న గురించి ఏం చెప్తాం?
మీరు ఒక్క మాటలో మా నాన్న అంటే ఇది కాదు, కనీసం మీరు ఇంత స్టేజ్కి రావడానికి మీ నాన్న ఎంతో కదా, సో కనీసం ఒక 2 minutes అన్నా మీరు
ఓయమ్మ,
పెడతా తల్లి.
చెప్పగలగాలి నాన్న గురించి.
ఓయమ్మ, అంత అంత చెప్పలేం కానీ ఒక వన్ వాడే మేమంతా.
చెప్పు, ఏం చెప్తావు?
2-3 పదాలు చెప్పలేదు, మరి ఒకటంటే కష్టం. నేనే 2-3 చెప్పిన ముసలోని.
అబ్బా మా ఆయన అసలు ఒక మాట కూడా చెప్పలేదు, ఆయన హార్డ్ వర్క్ అని చెప్పిన అంతే, కానీ వాళ్ళు కష్టం చేయకుండా అన్నట్టు
ఆగుతావు నాన్న, నేను ఇంటికి చల్లగా చేసిన పెడతా.
అంటే అంటే మా కోసమే బతుకుతారు, మా కోసం హార్డ్ వర్క్ చేసి వాళ్ళు వాళ్ళు తినకున్నా కానీ మాకు పెడతారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి మమ్మల్ని చదివించారు.
సో వెంకట్ ఈరోజు వీడికి వచ్చాడు అంటే వాళ్ళ నాన్న అప్పుడు పెట్టిన కష్టం ఈరోజు
ఇంకా చదివి బట్టే కదా
పడిన కష్టం, పెట్టిన కష్టం కాదు.
పడిన కష్టం అదే.
పడిన కష్టం, చదివించిన కష్టం.
గుడ్.
Yummy cake.
ఇది మాత్రం కేక్ ఎంజాయ్ చేస్తుంది.
సో చూసారు కదా వాళ్ళ ఫాదర్స్ గురించి వాళ్ళ ఒపీనియన్. సో ప్రతి ఫాదర్ కూడా, ఎవరైనా మదరు ఫాదర్ కూడా వాళ్ళు ఎంతో ప్రేమతో మనకి ఏది బాగుంటుందా అని 100 సార్లు ఆలోచించి చేస్తారు. సో పేరెంట్స్ని రెస్పెక్ట్ ఇవ్వండి. వాళ్ళు మన మంచి కోసమే చెప్తారు. మన మంచి కోసం ఎవరైనా చెప్తారు అని అంటే అది అమ్మ నాన్న అని మాత్రమే అని నమ్మండి. అలాంటి అమ్మా నాన్నని పెద్ద అయిపోయిన తర్వాత ముసలోళ్ళు అయిపోయారు కదా అని చెప్పి అస్సలు దూరం పెట్టద్దు. సో అది నేను చెప్పాలనుకున్నది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. Thank you for watching.
Happy Father's Day, happy Father's Day, happy Father's Day.